పన్నెండు ఎక్కడ, ఆరు ఎక్కడ, హాఫ్ ఫీట్ ఉంది ఇక్కడ. అక్కడేమో పన్నెండు సెంటీమీటర్లు ఉంది, అంటే ఒక అడుగు అది
అది చూడండి, అది అది
పన్నెండు ట్వెల్వ్ సెంటీమీటర్స్ ఉంది. ఇంకా థర్టీన్, ఇంకా ఎక్కువే ఉంది. ఈ రూ షూట్లు ఎంత కూడా చూద్దాం, పట్టుకోమ్మా ఒకసారి.
అది
అంటే చూద్దాం ఒకసారి, అది కొంచెం పర్లేదు, అది కూడా ఇంకా పైకి ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, టేప్ కూడా పట్టుకో, చివరి ఆకును పట్టుకో, పట్టుకున్నావా? ఇట్లా ఇటు తిప్పు, ఇట్లా టేప్. ఇది ముప్పై నాలుగు ఉందండి.
ఇంకా పైకే ఉంది మేడం.
పెట్టు పైకి. ముప్పై ఏడు ఉంది ఇక్కడ. ముప్పై ఏడు ప్లస్
పన్నెండు.
Twelve thirteen thirteen.
నలభై ఎనిమిది ఉంది మొత్తం ఇది. అది చూడమ్మా, పట్టుకో, ఇంకా పై కాదు పట్టుకో, ఈ పైన పట్టుకో, ఈ పైన పట్టుకో.
పొడవు ఇంచుమించుగా వచ్చిద్దిలే కానీ మేడం.
ఇది ముప్పై ఐదు ఉంది, అంటే రెండు రెండు తక్కువ ఉందన్నమాట. ఇక్కడ ముప్పై ఐదు ఉంది, అదేమో ముప్పై ఏడు వరకు ఉంది. అయితే ఇక్కడ రూట్ లెంత్ వచ్చేసరికి మొత్తం కలిపి ఫార్టీ ఉంది, ఫార్టీ వన్. అదైతేనేమో ఫార్టీ ఎయిట్ ఉంది. చూసారా ఎంత తేడా ఉందో రసాయన వ్యవసాయం చేసిన దానికి అలాగే ప్రకృతి వ్యవసాయం చేసిన దానికి చాలా తేడా ఉంది. మరి ప్రతి రైతు ఈ విధంగా ప్రకృతి వ్యవసాయం చేయాలి. ఓకే.
వాటర్.
అది
ఆ దుబ్బులో ఎన్ని వానపాములు ఉన్నాయో అన్ని చూపించాలి మీరు.
ఈ రకంగా ఏరు వ్యవస్థ బాగుంటే ఎంత గాలి వాన వచ్చినా కూడా పడదు. అదే కనుక ఏరు వ్యవస్థ కనుక బరువు ఎక్కువ లేకపోతే మటుకి వర్క్ పడిపోద్ది.
ఓకే.
అది
అలాగే నీరు కూడా తక్కువ, నీరు ఎంత పెడుతున్నా
ఆ నీరు కూడా ఎక్కువ పెట్టకూడదు, నీరు కూడా పెట్టి తీసేయాలి, అటు చేయాలి.
పెడితే ఎక్కువ పీల్చుకోదు మేడం.
ఇది మీకు ఎందుకని అట్లా తక్కువ నీరు పట్టింది?
అంటే ఇది మనం ఈ ప్రక్రియ చేయబట్టి నీళ్లు కూడా ఆదా, ఎక్కువ
పీల్చు
ఓకే, Very good.
నీళ్ళు ఆగదు అసలు.
నీళ్ళు లేకపోవటం వల్ల
నీళ్ళు పెట్టకూడదు అసలు, నీళ్ళు లేకపోయినా సరిపోద్ది అసలు.
ఎర్ర ఎర్రలు చూపించండి మీ
ఇక్కడ కనిపిస్తుంది.
అది ఇది
దగ్గర వానపాములు.
ఇక్కడ కూడా ఉన్నాయి మేడం, ఏలు తీసిన దగ్గర కూడా.
ఇగో ఇగో ఇది
తెలివైన వానపాములు చక్కగా వెళ్ళిపోతున్నాయి.
పీకేసారు.
ఇగో ఎండకుంటలు అసలు.
నీడ ఎండకు అసలు ఉంటల్లా. సరే, ఎన్ని వానపాములు ఉన్నాయో ఇక్కడ.
అయ్యో అయ్యో
Wow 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 super.
అయ్యో.
ఎన్ని వానపాములు ఉన్నాయో ఇక్కడ.